Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి their thoughts about last conversation with you. మీతో తను మీ పర్సన్ లాస్ట్ టైం మాట్లాడినప్పుడు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే, మీరు తను మాట్లాడుకున్నప్పుడు, మీరు మీ పర్సన్ మాట్లాడుకున్నప్పుడు అది ఫ్రెండ్లీ కాన్వర్జేషనా లేకపోతే ఒక ఆర్గ్యుమెంటల్ ఆర్ డిస్టర్బెన్స్ ఉన్న కాన్వర్జేషన్, అది ఏదైనా ఉండొచ్చు. సో వాళ్ళ థాట్స్ అప్పుడు ఎలా ఉన్నాయి అనేది చెక్ చేద్దాం, ఓకేనా? సో ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, లెస్ కాంటాక్ట్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ మీరు ఆల్రెడీ కాంటాక్ట్లో ఉండి ఉండొచ్చు. మీరు వాళ్ళతో ఎప్పుడైతే లాస్ట్ టైం మాట్లాడారో వాళ్ళ థాట్స్ ఎలా ఉన్నాయి మీరు తనతో లాస్ట్ టైం మాట్లాడినప్పుడు అనేది చెక్ చేద్దాం, ఓకే? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెసొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఎమోషన్స్ కూడా తీసుకోవద్దు, ఓకే? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. మీరు ఎవరికోసమైతే వీడియో వాచ్ చేస్తున్నారో పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకుని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, so let's start the video. Please give the reading for my collective. What are their thoughts, my collective, about the last conversation they had? Okay, and Two of Cups. Okay, actually ఈ పర్సన్కి మీరు తనతో లాస్ట్ మాట్లాడినప్పుడు కొంచెం కైండ్ ఆఫ్ డిసప్పాయింట్మెంట్ ఎనర్జీస్ ఉన్నాయి ఈ పర్సన్కి. అంటే మోస్ట్ ప్రాబబ్లీ మీరు మీ పర్సన్ కొంచెం సాటిస్ఫైయింగ్గా మాట్లాడుకున్నట్టు లేదు, కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ అవ్వడం, కొంచెం హర్ట్ చేసుకోవడం ఇద్దరు ఇద్దరిని, అండ్ ఆల్సో ఇద్దరు మాటలు ఇద్దరికి హర్టింగ్గా అనిపించడము, బాధపడటము, డిప్రెస్ అవ్వడము. సో ఓవరాల్గా ఈ పర్సన్కి ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ డిసప్పాయింట్మెంట్, బాధ, తెలియని లోన్లీనెస్, ఏంటి ఇలా అయిపోయింది అని, మళ్ళీ ఈ కనెక్షన్ ముందుకెళ్తుందా లేదా అనే ఒక కైండ్ ఆఫ్ అ డౌట్నెస్ రావడం. Because ఈ పర్సన్కి మీరంటే ఇష్టం, కానీ ఏదైతే మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్స్, I mean ఆ LastConversation అయ్యిందో దానివల్ల ఈ పర్సన్ చాలా డిసప్పాయింట్మెంట్ జోన్లో ఉన్నారనమాట. So let's check, let's clarify Nine of Wands. Universe, please clarify what was happening while their last conversation. What are their thoughts about the last conversation with my collective? Please clarify. Two of Pentacles, Eight of Pentacles, the Devil, Eight of Swords, Seven of Cups, Judgment, Knight of Pentacles, Seven of Pentacles, Page of Swords, Queen of Swords, and the Moon. See, very very negative and sad energies ఈ పర్సన్ ఖచ్చితంగా. సో మీకు ఇద్దరికి ఎప్పుడైతే LastConversation అయ్యిందో అప్పుడు మ్యాక్సిమం చాలామందికి ఒక kind of very very negative, చాలా చాలా మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఇద్దరు కూడా కైండ్ ఆఫ్ మాటలు, కాన్వర్సేషన్స్ అనేవి కొంచెం హార్డ్గా, నెగిటివ్గా, ఒకరినొకరు హర్ట్ చేసుకునేలాగా ఉన్నాయి. సో అదే ఈ పర్సన్ కూడా అనుకున్నారనమాట. అంటే ఈ కాన్వర్సేషన్ వల్ల, ఈ లాస్ట్ జరిగిన కాన్వర్సేషన్ వల్ల ఈ పర్సన్కి ఎక్కడో ఒకడ ఒక దగ్గర డిసప్పాయింట్మెంట్ వచ్చింది, బాధ వచ్చింది, భయం వచ్చింది, డిప్రెషన్ వచ్చింది. సో డిప్రెషన్కి లోనయ్యారు ఈ పర్సన్ మీ మీతో మాట్లాడిన LastConversation వల్ల. If in case మీరు డిస్టర్బెన్స్లో ఉన్నారు అంటే ఖచ్చితంగా ఈ రిజ ఈ రీడింగ్ మీకు రెజనేట్ అవుతుంది. లేదు మీరు మంచిగానే ఉన్నారు, హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నారంటే ఈ వీడియో మీకు రెజనేట్ అవ్వదు. ఓకే, సో ఇది ఎవరైతే మ్యాక్సిమం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి, లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్, ప్రాపర్గా మీరు కమ్యూనికేట్ చేసుకోవట్లేదు అన్న వాళ్ళకి బాగా రెజనేట్ అవుతుంది. ఓకే, సో అది గుర్తుపెట్టుకొని వీడియోని చూడండి. సో ఖచ్చితంగా ఈ పర్సన్ లాస్ట్ టైం మీతో మాట్లాడినప్పుడు చాలా చాలా బాధపడ్డారు, డిప్రెషన్ ఫీల్ అయ్యారు, భయపడ్డారు, చాలా చాలా లోన్లీనెస్ ఫీల్ అయ్యారు, చాలా రిస్ట్రిక్టెడ్గా ఫీల్ అయ్యారు, జగుల్ అయ్యారు, భయపడ్డారు, బాధపడ్డారు అండ్ చాలా చాలా నెగిటివ్ ఎనర్జీస్. అంటే ఈ పర్సన్కి మీకు చాలా పెద్ద డిస్టర్బెన్సే వచ్చి ఉండొచ్చు, మిమ్మల్ని ఈ పర్సన్ చాలా మాటలని ఉండొచ్చు. సో చాలా కన్ఫ్యూజన్స్ క్రియేట్ అయ్యాయి ఆ కాన్వర్జేషన్స్ వల్ల. మీకు తనకి చాలా కన్ఫ్యూజన్స్, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు, ఈ కనెక్షన్ని అసలు ఫ్యూచర్ ఉందా లేదా తెలీదు. సో ఆ కాన్వర్సేషన్ తర్వాత ఈ పర్సన్ తన లైఫ్లో బిజీ అయిపోవడం, తన కెరియర్లో, తన బిజినెస్లో బిజీ అయిపోవడం, మీరు మీ మీ కెరియర్లో, మీ బిజినెస్లో, మీ పర్సనల్ లైఫ్లో మీరు బిజీ అయిపోవడం, ఇదంతా జరిగింది. సో ఎండ్ ఆఫ్ the day ఏంటి అంటే ఈ పర్సన్ మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారు, మళ్ళీ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, మళ్ళీ మీకోసం ఈ కనెక్షన్ కోసం ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఫ్యూచర్ ఉందా ఈ కనెక్షన్కి, మళ్ళీ మేము ఇంతకు ముందులాగా మాట్లాడతామా, లేదు అంటే ఒకవేళ మా పర్సన్ మళ్ళీ మమ్మల్ని మేము వెళ్తే రిజెక్ట్ చేస్తారా అనే ఒక థాట్స్. ఈ థాట్స్ అన్నీ కూడా ఈ పర్సన్కి సర్క్యులేట్ అవుతున్నాయి స్టిల్ ఇప్పటికీ కూడా. సో ఈ పర్సన్ ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోవాలని ఉంది ఈ కనెక్షన్ గురించి, బట్ తీసుకోలేకపోతున్నారు, జగులు అవుతున్నారు. ఒకవేళ తీసుకోవాలన్నా very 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 slow moving. So ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే మీరు లాస్ట్ టైం కాన్వర్జేషన్ చేసినప్పుడు very very sad conversation and negative conversation జరిగి ఉండాలి. సో అప్పుడు ఈ పర్సన్ చాలా బాధపడ్డారు, భయపడ్డారు, కోప్పడ్డారు అండ్ మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయి. కోపం ఉంది, బాధ ఉంది, భయం ఉంది, కన్ఫ్యూజన్ ఉంది అండ్ జగులు ఉంది, భయపడ్డారు అండ్ ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. బట్ ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోవాలి, అది ఈ పర్సన్కి కూడా తెలుసు, కానీ తీసుకోవట్లేదు. సో ఇక్కడ ఖచ్చితంగా ఒక ప్రాపర్ వేలో అయితే LastConversation అవ్వలేదు. సో ఆ నెగిటివ్ ఎనర్జీస్ అనేవి వెరీ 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 హై. దానివల్ల ఈ పర్సన్ కూడా చాలా హర్ట్ అయ్యారు. స్టిల్ ఈ పర్సన్ ఇంకా ఈ కనెక్షన్లో ఏమైనా హోప్ ఉందా అని తిరిగి చూస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. మీతో డిస్టర్బెన్స్ వచ్చినాక కూడా ఈ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేశారు, ఇంకా స్టాక్ చేస్తూ ఉన్నారు, మీ గురించి తెలుసుకోవడానికి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. అండ్ మీరు ఎలా ఉన్నారు, మీ పర్సనల్ లైఫ్లో అసలు ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అనే ఒక క్యూరియాసిటీ కూడా ఈ పర్సన్లో ఉంది. అందుకనే ఆలోచిస్తున్నారు, మళ్ళీ ఈ కనెక్షన్లో ఏమైనా హోప్ ఉందా అని తిరిగి చూ చూస్తూ ఉన్నారు ఈ పర్సన్ ఖచ్చితంగా. సో ఓవరాల్గా ఈ పర్సన్ ఎనర్జీస్ are negative. Me LastConversation ఏదైతే అయ్యిందో దానికోసం ఈ పర్సన్ చాలా జగులు అయ్యారు, బాధపడ్డారు, చాలా కన్ఫ్యూజ్ అయ్యారు, రిస్ట్రిక్టెడ్గా ఫీల్ అయ్యారు. ఇంకా నా చేతిలో ఏం లేదు, అయిపోయింది అనే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీకి వచ్చారు. బట్ స్టిల్ ఈ పర్సన్కి అయితే బాధ, భయం, కన్ఫ్యూజన్స్ అయితే, ఇల్యూజన్స్ అయితే ఉన్నాయి ఖచ్చితంగా. సో చూద్దాం మరి ఈ పర్సన్ ఇంకెలా ఫీల్ అయ్యారు. Universe please clarify. Four of Pentacles, Three of Wands, Ten of Wands, Swords, <clears throat> Two of Cups, Strength, Queen of Cups and Two of Wands and Knight of Cups. So ఇక్కడ ఈ పర్సన్ ఖచ్చితంగా ఈ కనెక్షన్లో మీతో జరిగిన కాన్వర్జేషన్ తర్వాత చాలా చాలా బాధపడ్డారు, చాలా డిప్రెషన్ ఫీల్ అయ్యారు అండ్ చాలా బర్డన్గా అనిపించింది. అంటే అది అలా అయి ఉండకూడదు, అలాంటి కైండ్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ కానీ డిస్టర్బెన్స్ కానీ అలాంటి కాన్వర్జేషన్ అయి ఉండకూడదు అని ఈ పర్సన్ చాలా చాలా అనుకున్నారు. ఒక కామర్ వేలోకి, పాజిటివ్ వేలో ఈ కనెక్షన్ మళ్ళీ టర్న్ అయితే బాగుండు అని ఈ పర్సన్ కనిపించింది. చాలాసార్లు బాధపడ్డారు, because అది తనకి చాలా బర్డెన్గా ఉంది అండ్ చాలా చాలా రిస్ట్రిక్టెడ్గా కూడా ఈ పర్సన్ ఫీల్ అయ్యారనమాట ఆ ఆర్గ్యుమెంట్ తర్వాత. ఎందుకంటే ఈ పర్సన్కి కొంచెం స్వార్థపరులు కూడా ఈ పర్సన్. సో దానివల్ల నేనెందుకు కమ్బ్యాక్ ఇవ్వాలి, నేనెందుకు స్టార్ట్ చేయాలి అనే ఒక కైండ్ ఆఫ్ ఈగోయిస్టిక్ మెంటాలిటీ కూడా ఉంది. బట్ ఈ పర్సన్కి ఏంటంటే ఆ మీ LastConversation వల్ల చాలా బాధపడ్డారు, చాలా డిప్రెషన్ ఫీల్ అయ్యారు, చాలా బర్డెన్గా ఫీల్ అయ్యారు. బట్ తర్వాత ఏంటి అంటే మెల్లిమెల్లిగా ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేశారు. అంటే మీరు తనతో ఎలా ఉండేవారు, ఎంత నర్చరింగ్గా ఉండేవాళ్ళు, ఎంత మదర్లీ నేచర్ చూపించేవాళ్ళు, ఎంత తనని టేమ్ చేసేవాళ్ళు, అంటే మీరు చూపించే లవ్ అండ్ కేరింగ్ సపోర్ట్ ఈ పర్సన్కి అర్థమవుతూ వచ్చాయి. సో మీ సైడ్ ఆ సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవ్వడము, మళ్ళీ మీ దగ్గరికి రావాలి, తన ఫీలింగ్స్ని జెన్యూన్గా ఎక్స్ప్రెస్ చేయాలి, మళ్ళీ కనెక్షన్లో ఒక పాజిటివ్ గ్రోత్ని తీసుకురావాలి అని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో స్టెప్ ఎలా తీసుకోవాలి, మళ్ళీ ఈ ఈ సిచ్యువేషన్ని ఒక కామర్ వాటర్లోకి ఎలా తీసుకెళ్ళాలి అని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు, మీ గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. Because ఎందుకంటే ఈ పర్సన్కి మళ్ళీ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. ఆ ఇన్సిడెంట్ అయిన తర్వాత కూడా స్టిల్ ఈ పర్సన్ మీతో తిరిగి రావాలి, మీతో మాట్లాడాలి, మీతో ప్రాబ్లమ్ని రిజాల్వ్ చేసుకోవాలి అని ఉంది. ఎందుకంటే ఈ పర్సన్ చాలా చాలా బర్డెన్ తీసుకున్నారు, చాలా నెగిటివిటీ తీసుకున్నారు, దానివల్ల ఈ పర్సన్కి హ్యాపీనెస్ లేదు. అందుకని ఈ ఇన్సిడెంట్ తర్వాత మీ వాల్యూ కూడా అర్థమవుతూ వచ్చింది ఈ పర్సన్కి. మీరు త ఎంత లవింగ్గా, ఎంత కేరింగ్గా, ఎంత మదర్లీ నేచర్తో ఉన్నారు, ఈ పర్సన్తో ఎంత ప్రేమగా ఉన్నారు అనేది ఈ పర్సన్కి అర్థమైంది. అందుకనే ఆ సోల్మేట్ కనెక్షన్, ఆ పుల్ అనేది మీ సైడ్ ఈ పర్సన్కి అట్రాక్ట్ అవుతుందన్నమాట. అందుకనే ఇప్పుడు ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వస్తే బాగుండు అని ఆలోచించడం, ఒక స్టెప్ వేద్దామా అని ప్లాన్ చేయడం, ఇంప్లిమెంట్ ఎలా చేయాలి అని ఇంకా ఆలోచిస్తున్నారు. Because ఖచ్చితంగా ఈ పర్సన్కి అయితే ఒక రియలైజేషన్ వచ్చింది, అందుకనే ఒక ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. సో ఆ ఇన్సిడెంట్ తర్వాత ఈ పర్సన్కి కొన్ని విషయాలు అర్థమయ్యాయి, అందుకనే ఇలాంటి నెగిటివ్ సిచ్యువేషన్లో ఉండకూడదు, పాజిటివ్ వేలో ముందుకెళ్ళాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ అయితే ఉన్నారు ఖచ్చితంగా. సో let's see అసలు ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకొని మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా అని. Universe, please clarify, will this person take any action towards my collective after this conversation? Wow, lovers. Will this person take any action towards my collective? Please clarify. Five of Swords, Wheel of Fortune, the Sun, and the Temperance. Please clarify Five of Swords. Oh my God, Five of Wands, Ace of Cups. Okay.
సో ఈ పర్సన్కి మీతో ఖచ్చితంగా వచ్చి ఒక స్టెప్ తీసుకోవాలని ఉంది. బట్ అలా వస్తే మళ్ళీ ఇంతకు ముందులాగా డిస్టర్బెన్స్ అవుతుందేమో, మళ్ళీ కాన్ఫ్లిక్ట్స్ వస్తాయేమో, మళ్ళీ డిస్టర్బెన్సెస్ వస్తాయేమో అనే ఒక ఆలోచన కూడా ఈ పర్సన్లో ఉంది. అండ్ కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ ఉండుండొచ్చు, లైక్ వేరే వాళ్ళు మీ కనెక్షన్లో ఇన్వాల్వ్ అయ్యి డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడం. సో ఇప్పుడు వచ్చినా కూడా మళ్ళీ అదే జరుగుతుంది అనే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఈ పర్సన్ ఉన్నారు. బట్ ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే ఒక డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ మీ దగ్గరికి రావాలి, యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. బ్యాలెన్స్ చేయాలని అయితే ఉంది. బట్ ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ అయితే లో. Because తనకే తెలీదు, తనే ఇంకా ప్రాపర్గా ఒక డెసిషన్కి రాలేదు. అంటే యూనివర్సే ఒక డెసిషన్ ఇస్తుంది, యూనివర్సే ఒక వే ఇస్తుంది మళ్ళీ మేము కలవడానికి అనే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీలో కూడా ఉన్నారు. Because ఈ పర్సన్కి బ్యాలెన్స్ కావాలి, but there is no action. Action cards అయితే అంత ప్రామినెంట్ ప్రామినెంట్గా రావట్లేదు, బట్ స్టిల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఈ పర్సన్కి third party energies, mental conflicts, భయాలు అవి ఉన్నాయన్నమాట. బట్ తనకి ఒక న్యూ బిగినింగ్ చేయాలని అయితే ఉంది, బ్యాలెన్స్ తీసుకురావాలని అయితే ఖచ్చితంగా ఉంది. బట్ స్టిల్ ఆ భయాల వల్ల, ఆ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీస్ వల్ల ఈ పర్సన్ స్టెప్ బ్యాక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. But most probably fifty fifty chances, because divine timing వచ్చేంత వరకు ఈ కనెక్షన్లో ఎలాంటి చేంజెస్ రావు. సో డివైన్ బ్లెస్సింగ్స్ ఉంటేనే ఈ కనెక్షన్లో ఎయిదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్ అవుతుంది. మోస్ట్ ప్రాబబ్లీ పాజిటివ్గానే ఈ కనెక్షన్ ముందుకెళ్ళే chances are very very high. But ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి. So that is what it means. So let's see the guidance for you for this connection or situation. Please, please universe, please give the guidance from the collective for this connection. Please give the guidance. Five of Cups, Ten of Cups, Queen of Wands and Knight of Swords. మీరు ఖచ్చితంగా చాలా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు ఈ కనెక్షన్ గురించి. ఈ పర్సన్ మళ్ళీ వస్తారా రారా అని ఒక ఎమోషనల్ లాస్లో మీరు ఉన్నారు. So come out from that depression, come out from that loneliness, loneliness, ఆ రిగ్రెట్స్, ఆ బాధ నుంచి బయటకు రండి. మీ టై మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి అండ్ మీ కెరియర్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి, ఫోకస్డ్గా ఉండండి మీ పర్సనల్ లైఫ్ మీద. అండ్ కమ్యూనికేషన్ చేయాలి అనుకుంటే కమ్యూనికేషన్ చేయండి, మీ పర్సన్తో అయి ఉండొచ్చు, లేదా మీరు ఎవరితో కమ్యూనికేషన్ చేసి మాట్లాడితే కొంచెం మీ పెయిన్ పోతుందో, because ఈ డిప్రెషన్ ఎనర్జీస్ నుంచి మీరు బయటికి రావాలి. సో కమ్యూనికేషన్ అనేది మీరు ప్రాపర్గా బిల్డ్ చేసుకోగలిగితే మీ చుట్టుపక్కల వాళ్ళతో ఉండొచ్చు, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఉండొచ్చు, మీరు ఈ డిప్రెషన్ ఎనర్జీ నుంచి బయటకు వస్తారు. యాజ్ వెల్ యాజ్ మీరు మీ కెరియర్ మీద, మీ పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ చేయండి, ఆటోమేటిక్గా థింగ్స్ అనేవి చేంజ్ అవుతాయి. Okay, so that's the guidance for your for you from the universe. So let's see the angel message for you. Angels, please provide your message for my collective.
It's a very big no. The situation will improve. Compromise. Why no? Consider and forgiveness. ఖచ్చితంగా రీకన్సిడర్ చేయాలి మీరు ఈ సిచ్యువేషన్ని. అంటే ఈ పర్సన్ మీకు అవసరమా, మీరు ఈ పర్సన్కి కరెక్టా, ఆ పర్సన్ మీకు కరెక్టా అనేది రీకన్సిడర్ చేయాలి. అందుకనే నో వచ్చింది. ఈ సిచ్యువేషన్ అయితే ఇంప్రూవ్ అవుతుంది ఖచ్చితంగా, బట్ కాంప్రమైజ్ అవ్వాల్సిన ఛాన్సెస్ అండ్ ఫర్గివ్ చేయాల్సిన థింగ్స్ చాలా ఉన్నాయి. సో మీరు కాంప్రమైజ్ అవ్వకపోయినా, మీరు ఫర్గివ్ చేయకపోయినా ఈ కనెక్షన్లో ఈ పర్సన్ని ఈ పర్సన్ని ఖచ్చితంగా it's a very big no from universe. So మీరు ఫర్గివ్ చేసి మీరు కాంప్రమైజ్ అవ్వగలిగితేనే ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది. అందుకనే రీకన్సిడర్ చేయమని చెప్తున్నారు. But situation will improve. Situation improve అవుతుంది, but it will take some time. So that's the message from angels. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And comment సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయిందని. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings. And మనం ఇంకొచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.